JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పెద్దపల్లి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి పార్లమెంటు సభ్యునిగా గడ్డం వంశీకృష్ణ అత్యధిక మెజార్టీతో విజయం సాధించటం పట్ల బుధవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో IT walker association Komaranna academy ఆధ్వర్యంలో స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కొమరన్న అకాడమీ అధ్యక్షుడు పడాల కొమురయ్య గౌడ్ మాట్లాడారు.
ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన శుభ సందర్భంగా, ఎంపీ గారిని గడ్డం వంశీ గారిని గెలిపించిన శుభ సందర్భంగా లోకసభలో ఉన్న మన పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ఎందుకంటే పేరు పేరున గడ్డం వెంకటస్వామి కాక కొడుకు వివేక్ గారు, వారి మనుమడు వంశీకృష్ణ గారు, వారి సేవలు మనకు ఎప్పటి నుండో పెద్దపల్లి నియోజకవర్గానికి జరుగుతున్నాయి. అలాగే వారిని గెలిపించడానికి కూడా సాయశక్తులా కష్టపడ్డటువంటి మన పెద్దలు మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, వారు ముందుండి మన నడిపించి విజయానికి మన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారు, పెద్దపల్లి నియోజకవర్గం నుంచి మక్కాన్ సింగ్ గారు, రామగుండం గారు నియోజకవర్గం నుంచి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు, వివేక్ సార్ గారు, వీళ్ళందరూ కష్టపడి వంశీకృష్ణ గారికి మెజార్టీ తీసుకురావడానికి ప్రజలందరికీ ఒక టీంగా ఏర్పాటు చేసి శ్రీధర్ బాబు గారు మినిస్టర్ పెద్దలు వారు నిరంతరం కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చి ఇక్కడ గెలుపొందడానికి కృషి చేసినటువంటి వారికి ప్రజలందరికీ నమస్కారాలు.